చంద్రబాబు నాయుడు గారికి క్లియర్గా అర్థమైపోయినట్టుంది, జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేయాలంటే అలా ఒక్క మతం ముద్ర తప్పితే ఇంక మిగిలిన అన్నింటిలో మనం ఫెయిల్ అయిపోయాం. అవినీతి ముద్ర వేసినా మనం ఫెయిల్ అయిపోయాం. డైవర్షన్ టాపిక్ ఏది తెచ్చినా కూడా మనం ఫెయిల్ అయిపోయాం. సొంత చెల్లిని వాడుకొని ఆస్తి తగాదులు అని చెప్పి ఏది పడితే అది మాట్లాడినా కూడా మనం ఫెయిల్ అయిపోయాం. అంతిమంగా ఒక మతం ముద్ర వేస్తేనే జగన్మోహన్ రెడ్డి గారిని మనం టార్గెట్ చేయాలి అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు భావిస్తున్నట్టున్నారు. అందులో భాగంగా చంద్రబాబు నాయుడు గారు వేసిన స్కెచ్ షర్మిల గారు వెంటనే రియాక్ట్ అవ్వటం, ఇవన్నీ చూస్తుంటే చూసే వాళ్ళకి ఈ గేమ్లో షర్మిల గారు పాత్రధారి అనటానికి బాధగా ఉంది చెప్పడానికి. Because ఎందుకంటే రాజశేఖర్ రెడ్డి గారు ఎప్పుడూ దిగజారు రాజకీయాలు చేయడు అసలు. జగన్మోహన్ రెడ్డి గారు, రాజశేఖర్ రెడ్డి గారు ఒక స్టేచర్ వాళ్ళు ఏంటంటే ఏ రాజకీయం చేసినా కూడా అసలు బ్యాక్ ఎండ్ నుంచి వాళ్ళు చేయరు, ఏదైనా ఫ్రంట్ అంతే, డైరెక్ట్ కొట్టడం అంతే, అట్లాగే ఉంటారు. షర్మిల గారు మరి బహుశా ఎందుకు ఇటువంటి రాజకీయాలు చేస్తున్నారో కూడా తెలియట్లే. చంద్రబాబు నాయుడు గారు మొన్న తిరుపతి తిరుపతి వెళ్ళినప్పుడు ఒక మాట అన్నారు, రాష్ట్రంలో టీటీడీ సహకారంతో దాతల సహకారంతో ఐదు వేల గుళ్ళు కట్టిస్తామని. ఆయన అట్లా అనగానే షర్మిల గారు దళిత వాడల్లో గుళ్ళు కట్టిస్తారా మీరు, ఎట్లా కట్టిస్తారు ఐదు అని చెప్పి మీరు ఒక ఆర్ఎస్ఎస్ వాదిలా మారిపోయారు, హిందూ సంఘవాదిగా మారిపోయారు అని చెప్పి షర్మిల గారు చంద్రబాబు నాయుడు గారు అననటువంటి స్టేట్మెంట్, అంటే చంద్రబాబు నాయుడు గారు దళిత వాళ్ళు కడతా అంటే ఆయనకి నెగిటివ్ ఆయనకి నెగిటివ్ అయింది. షర్మిల గారు ఈ మాట అంటే దళిత వాళ్ళు కడుతున్నారు ఐదు అంటే వెంటనే షర్మిల గారు దళితులకు అండగా ఉంటుందని చెప్పి ఏమెట్లా ఓట్లు చీల్చే ప్రక్రియ. చంద్రబాబు నాయుడు గారు పాచికేశారు, షర్మిల గారు దాన్ని అందుకొని పారిస్తూ ఉన్నారు. దానికి వెంటనే పచ్చ మీడియా క్యాచ్ పట్టుకొని ఇంకోలాగా ఇంకోలా ట్రీట్ చేసే మార్గం ఉంది. ఈరోజు వెంకటకృష్ణ మాట్లాడినటువంటి మాట చూశాక నాకు అనిపించింది, అబ్బబ్బబ్బా మామూలు దొరికిపోలేదు బాబు మీరు మీరు ఈ గేమ్ తప్పితే ఇంకేది ఆడరు, మత రాజకీయాలు తప్పితే అనిపించింది. వెంకటకృష్ణ మాట మాట ఒకసారి వినండి ఏమన్నాడో. ఎక్కడో కర్నూలు జిల్లాలో ఏదో ఇష్యూ చెబుతూ అసలు మీకే దిమ్మ తిరిగిపోద్ది వెంకటకృష్ణ చెప్పింది వింటే.
మిత్రుడు చెప్పాడు, కర్నూలు జిల్లాలో ఒక ఊరు, చిన్న ఊరు, అక్కడ ఏదో ఒక చిన్న గుడి ఉంది, ఏ దేవుడో గుర్తులేదు నాకు, అక్కడ ఏదో గుడి ఉంది మొత్తం మీద, అది మాత్రమే ఉంది అక్కడ. అక్కడ అసలు వేరే మతం వాళ్ళు కూడా పెద్దగా లేరు, ఏదో ఒకటో రెండో ముస్లిం సోదరులు ఉండేవారట. వాళ్ళు ఏదో నమాజ్ చేసుకుంటారు, ఇద్దరు ముగ్గురు ఫ్యామిలీలు ఉంటే ఏం చేస్తారు, వాళ్ళు ఏదో ఇంట్లో చేసుకుంటారు, సంథింగ్ ఏదో అంతే, అంతకుమించి అక్కడేం లేదు. జగన్మోహన్ రెడ్డి వచ్చిన ఏడాదిలోగా ఆ చిన్న ఊర్లో మూడు చర్చిలు వచ్చాయి.
ఏడాదికే
మూడు చర్చిలు.
ఏడాదికే
చర్చిలు రావడాన్ని నేను తప్పు పట్టడల్లా, అంత సడన్ గా ఎలా వచ్చాయి? అలా ఏమన్నా చేశారా వీళ్ళు?
ఏమన్నా చేశారా?
చేయలేదు కదా.
చేయలేదు కదా.
ఇలాంటివి చాలా ఆంధ్రప్రదేశ్ మొత్తం నానా బీభత్సంగా చేశారు ఇలాంటివి.
ఎన్ని చర్చిలు కట్టించారు మీరు షర్మిల గారు? మీరు మీరు బై బర్త్ క్రిస్టియన్, మీరు తప్పు లేదు, మీరు చర్చ్ ప్రాక్టీస్ చేస్తారు, తప్పు లేదు. అందరూ నేను వెంకటేశ్వర స్వామిని నమ్మినట్టు ఇంకొకరు ఆంజనేయ స్వామిని నమ్మినట్టు మీరు జీసస్ క్రైస్ట్ నమ్ముతారు. No, nothing wrong in that. That is your right, that is your birth right.
వీళ్ళకి జగన్మోహన్ రెడ్డి గారిని టచ్ చేయాలంటే ఈ మతం అంశం తప్పితే ఇంకేం దొరకలా. దానికి ఇది ఒక స్కెచ్, అతిపెద్ద స్కెచ్. ఇప్పుడు చర్చి ఒక ఊర్లో, ఆ ఊరు పేరు చెప్పొచ్చుగా వెంకటకృష్ణ, ఆ ఊరు పేరు చెప్పొచ్చుగా, ఏం భయమా? ఆ ఊరు పేరు చెప్పు. వేరే మతస్థులు లేరు, అంతకుముందు ఒక గుడి ఉండేది. కానీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చాక వన్ ఇయర్కి మూడు చర్చీలు వచ్చినాయంట. అంటే వన్ ఇయర్కి ఊరికొక హిందువులు అనే వాళ్ళకి ఒక మాట చెప్పంగా మారిపోతారా? నేను నమ్మే దేవుడు, నేను నమ్మే హిందూ దేవుడు నిజంగా చెప్పాలంటే ఎనిమిది వందల సంవత్సరాల వాళ్ళు మొఘళ్ళు లేకపోతే బ్రిటిష్ వాళ్ళు వీళ్ళందరూ విపరీతమైన బయటదే బయట మతస్థులు వచ్చి మనల్ని పరిపాలించినా కూడా మన హిందూ మతానికి చెక్కు చెదర్ల. ఎందుకు ఇటువంటి మాటలు మాట్లాడుతున్నావు? అంతమంది మొఘల్ రాజులు లేకపోతే ఎంతోమంది పరిపాలించినా కూడా హిందూ మతం చెక్కు చెదర్ల. మహా అయితే ఒక ట్వంటీ పర్సెంట్ డీవియేషన్ అయి ఉంటుంది, ఎయిటీ పర్సెంట్ ఇంకా హిందువులే ఉన్నారు. ఇప్పుడు నేను అతిపెద్ద హిందువునే, నేను మాల వేసుకుంటా, లేకపోతే నేను పూజలు విపరీతంగా చేస్తా. నా జగన్మోహన్ రెడ్డి గారు అంటే అభిమానం. పొలిటికల్ ఇష్యూసే చూడొద్దాం, ఆయన గవర్నెన్స్ పరంగా చూద్దాం, ఏం జరిగింది, ఆయన స్టాండ్లు ఎలా ఉంటాయి అనేది గమనిద్దాం. ఎందుకు ఇటువంటి దుష్ప్రచారం చేయటాలు? ఇంకా ఏం పని? అసలు లడ్డు ఇష్యూనే మరవలేకపోతున్నాం మహాప్రభు అంటే, మొన్న పరాగమణి అని చెప్పి లోకేష్ గారు అదొక వీడియో ఒకటి తీసుకొచ్చి దాన్ని విచ్చలవిడిగా ఫేక్ లా ప్రచారం చేశారు. మళ్ళీ ఇప్పుడు ఇది అంటే ఈ ఇష్యూ షర్మిల గారి ద్వారా ఎట్లా మైనస్ చేస్తున్నారంటే, షర్మిల గారు క్రిస్టియన్ మతాన్ని ఎక్కువ నమ్ముతారు, షర్మిల గారు నమ్మారని జగన్మోహన్ రెడ్డి గారు కూడా అదే కదా అని జనాల్లో తీసుకెళ్తారు హిందువుల దగ్గరికి. అన్నా చెల్లెళ్ళు అనేది ఇక్కడ బంధం చూపిస్తారు. తర్వాత చంద్రబాబు నాయుడు గారు పచ్చి హిందువుగా చూపిస్తారు, ప్లస్ ఆయన దళితుల్ని వ్యతిరేకించినట్టుగా చూపిస్తారు. దళిత ఓటింగ్ అనేది చీల్చాలి. దళిత దళిత ఓటింగ్ అనేది జగన్మోహన్ రెడ్డి గారికి హిందువులను దూరం చేసి దళిత ఓటింగ్ చీలిస్తే అంతిమంగా షర్మిల గారికి లాభం చేకూరి చంద్రబాబు నాయుడు గారు శాశ్వతంగా ముఖ్యమంత్రిగా ఉంటారు, టీడీపీ ముఖ్యమంత్రి. ఇదొక గేమ్, ఇదొక గేమ్. అంటే మెడికల్ కాలేజీలు వద్దు, నాడు నేడు స్కూల్స్ వద్దు, ఇంగ్లీష్ మీడియం వద్దు, సిబిఎస్ఈ వద్దు, పోర్ట్లు వద్దు, కంపెనీల డెవలప్మెంట్ వద్దు, ఆరోగ్య హెల్త్ హెల్త్ సంబంధించిన ఇష్యూస్ వద్దు, మనకేం కావాలి అంటే మేనిఫెస్టోలు బోడిఫెస్టోలు ఏమొద్దు. జగన్ గారిని టచ్ చేయాలంటే జగన్ గారిని భూస్థాపితం చేయాలి, మత రాజకీయాన్ని తీసుకొచ్చాం. అరెస్టులు అవన్నిటికంటే కూడా ఇంక అంతిమంగా ఇది మనకు కావాల్సింది. అందులో భాగంగా షర్మిల గారు పావు. వెంకటకృష్ణ, మూడు చర్చిలు కదా అది చెప్పు, ఎందుకు వచ్చినాయి, ఎక్కడ వచ్చినాయి, ఏ ఊర్లో వచ్చినాయి? జగన్ గారు ఉన్నప్పుడు ఎన్ని చర్చిలు వచ్చినాయి, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చాక ఎన్ని తగ్గించారు, ఎంతవరకు పూర్తి స్థాయిలో మతాన్ని కాపాడే ప్రయత్నం చేశారు? జగన్ గారు డెబ్బై కోట్లతో చంద్రబాబు నాయుడు గారు కూల్చేసిన గుళ్ళు కట్టారు ఆయన హయాంలో. దానికి దాని సమాధానం చెప్పు. జగన్ గారి హయాంలో విజయవాడలో కృష్ణా పుష్కరాల పేరిట కూల్చేసిన గుళ్ళు కట్టారు. ఎందుకు ఈ మాటలన్నీ? ఎవరిని మోసం చేద్దామని ఇటువంటి పనికిమాలిన మాటలతోటి? పులివెందుల దగ్గర ఒక గుడి కట్టారు, దాదాపు ఇరవై ఎనిమిది కోట్లతోటి ఆంజనేయ స్వామి గుడి, అతిపెద్దగా. వకులమాత గుడి తిరుమల శ్రీవారి పాదాల చెంత ఉంటుంది ఆ గుడి. ఆ గుడి ఓపెనింగ్ కూడా చేసింది జగన్మోహన్ రెడ్డి గారు. ఇక రాజశేఖర రెడ్డి గారి హయాంలో ఆ ఏడు కొండల పరిధిని పూర్తి స్థాయిలో ఇంకా పెంచి మూడు వందల ముప్పై రెండు కిలోమీటర్ల పరిధిని చేసి రిలీజియస్ పక్కాగా అక్కడ అదే ఉండాలి, ఎన్నికల చట్టం లేదు, అన్య మతస్థులు ఎవరు రావటానికి లేదని రాజశేఖర రెడ్డి గారి హయాంలో జీవో ఇచ్చింది. ఇంకా కూడా ఏదో దుష్ప్రచారం, ఏదో దుష్ప్రచారం. ఇంకా షర్మిల గారు నిజంగా రాజశేఖర్ రెడ్డి గారికి సంబంధించినటువంటి అభిమానులు కానీ వీళ్ళెవరైనా కానీ మిమ్మల్ని ఏదో మూల అరే జగనన్న చెల్లి రాజశేఖర్ రెడ్డి గారి కూతురైన అభిమానం ఉండిద్ది, ఎక్కడో మూలన ఉండొచ్చు. కానీ ఆ మూలన కూడా మీరు తుంచేసుకునే భాగం చేశారు, మీరు చేసుకుంటున్నారు కూడా. ఇంకా నాకు వద్దు ఎవరు, నాకు అంతిమంగా జగన్ గారిని రాజకీయంగా భూస్థాపితం చేయటమే. ఎలా అవుతాడు? ఎన్ని చేసినా ఎలా అవుతాడు? కానీ మీకు మిమ్మల్ని మీ కాంగ్రెస్ అధిష్టానం, మీ కాంగ్రెస్ ఇదే దేశవ్యాప్తంగా మీ కాంగ్రెస్ పార్టీ స్టాండ్ అని తెలిస్తే మీ కాంగ్రెస్ పార్టీ జన్మలో గెలవదు. మీరు ఇక్కడ చంద్రబాబు నాయుడు గారిని గెలిపించిన తర్వాత మీ కాంగ్రెస్ పార్టీ జన్మలో గెలవదు. ఇది దేశవ్యాప్తంగా ఈ స్టాండ్ అంటే. ఎందుకని రాజకీయ విమర్శల పేరిట చంద్రబాబు నాయుడు గారు అనని మీరు అనినట్టు చూపించి మళ్ళీ ఇటు తిప్పి ఆ మీడియా వాళ్ళు ఇన్వాల్వ్ అయిపోయి అసలు ఆ గుళ్ళే ఊర్లేది, ఆ చర్చి ఏది, తర్వాత గుడి పరిస్థితి ఏమైంది, మూడు చర్చిలు కొలిసే వాళ్ళు ఎవరు, ఎంతమంది జనాభా, ముస్లింకి మూడు కుటుంబాలు ఉన్న వాళ్ళు వాళ్ళు ఏం చేశారు? అసలు వెంకటకృష్ణ మధ్యలో ఫేక్ ఇవన్నీ ఎందుకు స్వామి? ఆ ఫేక్ ఇవన్నీ ఎందుకు? మీ టార్గెట్ అర్థమైంది. మీరు అంతిమంగా మీ టార్గెట్ ఏంటంటే జగన్ గారిని మతం పేరున టచ్ చేయాలి, ఓట్లు చేల్చాలి, చంద్రబాబు నాయుడు గారు లాభం చేల్చాలి. ఇంతకు మించి మీరు ఇంకొక హోపు ఆలోచన ఇంకేం చేయట్లే, మీరు ఇంకేం చేయట్లే. పరిపాలన చేసే అధికారంకి వస్తామని చెప్పట్లా, జగన్ గారిని తొక్కేసే అధికారం రావాలా, జగన్ గారిని భూస్థాపితం చేసే అధికారంలో రావాలా. ఇంతకు మించి మంచి చేసి ఆలోచన చేసే ప్రజలు గమనించట్లేదని మీరు అనుకోవద్దు. మంచి చేయండి, మీరు బాగా మంచి చేస్తే అందరూ సపోర్ట్ చేస్తారు. కానీ మంచి అనేదానికంటే కూడా పొలిటికల్ ఇష్యూస్ మీద ఫోకస్ చేసుకుంటూ బాగా చేసుకుంటా ఉన్నారు మీరే. ఇంకా.